Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వెయిట్ లాస్ కోసం ఈ జ్యూస్ అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. నేను బ్రేక్ఫాస్ట్ కింద ఈ జ్యూస్ తీసుకుంటున్నాను. ఒక యాపిల్ కట్ చేశానండి, ఒక క్యారెట్, బీట్రూట్ వచ్చేసి హాఫ్ తీసుకున్నానండి, చిన్న ముక్క తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం తీసుకున్నానండి. ఇలా తీసుకోవడం ద్వారా మనం జ్యూస్ అనేది వెయిట్ లాస్ అవుతాము, మన స్కిన్ మంచి గ్లో ఉంటుంది, మన హెయిర్ కూడా మంచి గ్రోత్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగో చూడండి, మిక్సీ గిన్నె తీసుకొచ్చాను. ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ ఈ మిక్సీ గిన్నెలో వేసుకుందాం. చూడండి, ఇందులో వేసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మిక్సీ గిన్నెలో మనం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టాలండి. క్రీమీలాగా రావాలి. వాటర్ యాడ్ చేసుకోండి ఇంకా మిక్సీ పట్టేటప్పుడు. నేనైతే ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మిక్సీ పట్టేసి తీసుకొస్తా. ఇదిగో చూడండి, నేను మిక్సీ పట్టేశాను. ఇలాగ పేస్ట్ లాగా క్రీమీ లాగా ఉండాలండి. అలా వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇలా అయినా తీసుకోవచ్చు, ఇష్టం లేకపోతే స్ట్రైన్ చేసుకోండి, వడపోసుకోండి. చూడండి, నేనైతే వడపోస్తున్నాను. డైరెక్ట్గా తీసుకుంటే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. నాకైతే కొంచెం ఇలా వడపోసుకొని తీసుకుంటేనే ఇష్టం, అందుకనేసి నేను ఆ పల్పు తీసేస్తున్నానండి. దీన్ని మీరు ఇలానే డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో కొంచెం హనీ యాడ్ చేసుకొని తీసుకోవచ్చండి, తేనె యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకేం లేదు, గ్లాస్లో పోసేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం హనీ వేసుకొని తీసుకోండి.